శాలిని శృతి వాళ్ళతో ఇలా అంటూ ఉంటుంది, ఛా అసలు ఇలా ఎలా జరిగింది, నా ప్లాన్ ఎలా వేస్ట్ అయింది అని చెప్పి తనైతే అప్సెట్ అవుతూ ఉంటుంది. ఇంతలో ఇదంతా విని చంద్రకళ క్లాప్స్ కొట్టుకుంటూ బయటకు వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శాలిని, శృతి వాళ్ళ అమ్మ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న చంద్రకళ అయితే, ఏంటి శాలిని నీ ప్లాన్ ఫెయిల్ అయిందని నువ్వు చాలా ఫీల్ అవుతున్నావు కదా, నేను మిమ్మల్ని ఫాలో అవుతూనే ఉన్నాను, నువ్వు ఇలాంటి వెధవ పనులు చేస్తావని నాకు తెలియదా ఏంటా, ముందు నుంచి నేను మిమ్మల్ని ఫాలో అవుతూ వస్తూ ఉన్నాను, అందుకే నేను నిన్ను ఫాలో అయ్యాను కాబట్టి ఇప్పుడు ఈ ప్లేస్లో చాలా చాలా ధైర్యంగా నిలబడగలిగాను, ఎందుకంటే నువ్వు ఆ నల్లపూసలు కొట్టేయడం నా కళ్ళతో నేను చూశాను కాబట్టి అనేసి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శాలిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నువ్వు నల్లపూసలు కొట్టేయడం నేను చూశాను, అందుకే నువ్వు తీసినవి కాక మళ్ళీ ఇంకా వేరేవి నేను అక్కడ పెట్టేలా చేశాను, అవి నీకు తెలియకుండా చేశాను, అందుకే బావ ఇప్పుడు నా మెడలో నల్లపూసలు వేశాడు, మీ అందరి సమక్షంలో వేశాడు, అది నాకు చాలా సంతృప్తిగా ఉంది. ఇప్పుడు నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోలేకపోతున్నావు కదా, ఇలా ఎందుకు జరిగిందని నువ్వు చాలా ఫీల్ అవుతున్నావు కదా, ఇంకెప్పుడు కూడా నా విషయంలో ఇలా చేయాలని చూస్తే మర్యాదగా ఉండదు, ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అంటూ చంద్రకళ అయితే శాలిని అలాగే శృతి వాళ్ళ అమ్మకైతే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. బావని నన్ను ఎప్పటికీ కూడా మీరు విడదీయలేరు, బావది నాది ఆ దేవుడు రాసిన బంధం అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళు షాక్ అవుతారు. ఇంతలో విరాట్ అయితే రూమ్లోనికి వచ్చి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో చంద్రకళ అక్కడికి వెళ్ళి, బావగారు ఏంటి బావగారు మీరు నన్ను అక్కడ ఒంటరిగా వదిలేసి వచ్చేసారు ఏంటి శ్రీవారు, నేను ఉన్నాను కదా, నన్ను కూడా తీసుకొని రావాలి కదా శ్రీవారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న విరాట్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నేను మీటింగ్ అక్కడ పెట్టానని ఆ లొకేషన్ నీకెలా తెలిసింది ఒకసారి చెప్తావా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న చంద్రకళ ఇలా అంటూ ఉంటుంది, బావా నీకు తెలియకుండానే నీ ఫోన్లో లొకేషన్ రన్నింగ్లో పెట్టాను బావా, అందుకే నువ్వు ఎక్కడికి వెళ్ళినా అది నాకు తెలుస్తూనే ఉంది, నేను నిన్ను ఫాలో అవుతూ వస్తూనే ఉన్నాను, నువ్వు ఎక్కడ మీటింగ్ అరేంజ్ చేసావో నాకు తెలిసిపోయింది, అందుకే అక్కడికి పిన్ని గారిని పంపించానని చెప్పి అంటుంది. అది విని విరాట్ షాక్ అవుతాడు. Please subscribe.